డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మెదక్ జిల్లా కోర్టు ఆవరణలో గురువారం ఉదయం మెదక్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి పి లక్ష్మీ శారద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు.
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र।
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
మెరిటోరియస్ పర్ఫార్మెన్సెస్ మాత్రమే మేము చూస్ చేసాం.
అవునా? నలుగురు పిల్లలు.
వీళ్ళు.
ఎవరు వేసిన?
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వేచ్ఛ స్వాతంత్రము అంటే ఏ రకంగా ఉంటుందో ఈరోజు ప్రపంచ దేశాలని చూస్తే మనము ఎంత చక్కగా స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాము అని అన్నది మనకి ఈరోజు అర్థమవుతుంది. స్వేచ్ఛ స్వాతంత్రము అన్నదానికి అసలైన ఉద్దేశము మన రాజ్యాంగం చెప్పిన ప్రకారం కూడాను చట్ట ప్రకారం తప్పితే ఎవరి స్వేచ్ఛ స్వాతంత్రము, ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛని కానీ ఏది కూడాను ఎవరు దాన్ని టచ్ చేయకూడదు, దానికి భంగం కలిగించకూడదు అన్నది మన రాజ్యాంగం చెప్పిన సూత్రము. అయితే ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నా కానీ ఇప్పటికీ కూడా కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు మన దేశంలోని మనం వింటున్నాము. ప్రొఫెషనల్స్ మీద కూడా అత్యాచారాలు, వారు డ్యూటీ చేసుకోలేకుండాను, అది చాలా బాధాకరమైన విషయం నిజంగాను. ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా మనము ఈ న్యాయ వ్యవస్థలో ఉన్నందువల్ల ఏ రకంగా మనము మన సమాజానికి తోడ్పడగలుగుతాము, ప్రతి ఒక్కరికి కూడాను వారి యొక్క హక్కులేవి, బాధ్యతలేవి అని అన్నది మనము ఏ రకంగా చెప్పగలుగుతాము, వారిని ఎన్లైటన్ చేయగలుగుతాము అని అన్నది మనందరము ప్రతి ఒక్కరి బాధ్యతగా కూడా ఆలోచించాలి.
ఇలాంటి సంఘటనలు మళ్ళా మళ్ళా పునరావృతం కాకుండా మన దేశంలో ఉన్న రక్షణ వ్యవస్థ కానీ ఎవరన్నానో వారి బాధ్యతగా తీసుకొని సరిగ్గా సక్రమంగా అన్ని విధులు నిర్వహించాలి. దానికి ఎలాంటి పరిణామాలు ఉంటాయి అని అన్నది, ఎంత తీవ్రమైన పరిణామాలు ఉంటాయి, వారికి ఏ రకమైన శిక్షలు పడతాయి అని అన్నది కూడా వారందరికీ కూడా తెలియజేసేలా ఉండాలి. అది మన న్యాయ వ్యవస్థ నుంచి ఆ సంకేతాలు వెళ్ళాలి. మళ్ళా అలాంటి దురదృష్టకరమైన సంఘటనలు పునరావృతం కాకూడదని, ఈ స్వేచ్ఛా స్వాతంత్రాలని మనం అనుభవిస్తూ మన భారతదేశాన్ని ఇంకా పైకి మనము అభివృద్ధిలోకి తీసుకువెళ్ళాలని అందరికీ కూడాను మరోసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కాంపిటీషన్లో ఒక పెద్ద ఆఫీసర్ దగ్గర నుంచి మనకు ఒక ప్రశంసా పత్రం కానీ ఒక మెమోంటో కానీ వచ్చింది అని అంటే అదొక మెమరీ, జీవితకాల మెమరీ. అయితే ఇదే ఆ, దాన్ని ఆ, గుర్తు పెట్టుకొని మనము న్యాయ సేవాధికార సంస్థ వారు, జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు జూన్ ఇరవై ఆరో తారీఖున జిల్లా విద్యాశాఖ మరియు జిల్లా పోలీస్ శాఖ వారి సహకారంతో మనము కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఆ రోజు International Day Against Drug Abuse and illicit trafficking గురించి అని చెప్పేసి సందర్భంగా మనం కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకున్నాము. ర్యాలీ నిర్వహించాము. తర్వాత జిల్లా వ్యాప్తంగా స్కూల్స్లలో, కాలేజెస్లలో మనము కాంపిటీషన్స్ పెట్టాము, essay writing plus drawing competition. అందులో జిల్లా వ్యాప్తంగా గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలల నుంచి కొంతమంది పిల్లలు మంచి పర్ఫార్మెన్స్ చేశారని చెప్పేసి వారికి మన గౌరవ న్యాయమూర్తి గారి చేతుల మీదుగా ఈ రోజు ప్రశంసా పత్రాలు మరియు మెమంటోలు అందించడానికి మనము ఈ రోజు అకేషన్గా.